ఇంకా అమ్మా ఇంకెవరైనా మాట్లాడతా? మీరు కంప్లీట్ గా బ్లాక్ చేసేస్తున్నారమ్మా అక్కడ. ఇది మీడియా కోసం కాదు కదా ఈవెంట్.
హలో,
మీరు కూర్చోవాలి, లేకపోతే సైడ్ లో ఉండాలి.
నాకు నాకు కరెంట్ రాలేదండి.
అమ్మా
నాకు కరెంట్ రాలేదు.
స్థలం రాలేదు,
పాకలో పాకలో ఉన్నాను నేను. ఎమ్మి మాది ఎమ్మిపట్నం, ఎమ్మిపట్నం ఉంటున్నాను. నా చూస్తే జబ్బొచ్చు, నాకు బాగోలేదు, నాకు ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగోతే అలాగా పాకలోనే ఉన్నాను. ఇల్లు బాగలేదు. ఇంత పాతాలు ఇచ్చా కానీ ఇంత పాతాలు ఇస్తే ఇల్లు పేషెంట్ కూడా చనిపోయాడు. పేషెంట్ కూడా చనిపోతే ఆ నాకు లేవని బాబు గ్యాస్ వాళ్ళు లేదు నాకు. ఏం మీ పేషెంట్ కూడా ఇవ్వలేదా, మీ పేషెంట్ మీ పేషెంట్ మాకు ఇవ్వలేదా, మీకేమి చేయలేదా అని అడుగుతాను. అంటే పేషెంట్ మా పేషెంట్ బాగా చచ్చిపోయాడు, పేషెంట్ బాగా చచ్చిపోతే నేనేం చేయగలను? ఆ పేషెంట్ కూడా ఇంత కరెంట్ ఇచ్చింది, అన్నీ ఇచ్చింది నాకు. ఆ పేషెంట్ కూడా లేదు, చనిపోయాడు. ఉన్నాను బాగానే చూసుకున్నాను. దగ్గర చేత మా మేనమామ చూసుకునేవారు, ఏ కష్టం సుఖం చూసుకునేవారు. ఈ ఆ పేషెంట్ కూడా ఆరో నెలలు చచ్చిపోయి, ఐదో నెలలు వచ్చి చచ్చిపోయి ఏం చేయగలం? ఆ మనిషి ఉంటే ఇల్లు ఇచ్చిన, ఒకరు ఇచ్చిన, అన్ని ఇచ్చిన. ఆ పేషెంట్ కూడా మాట పని లేదు. ఆ మా నాయకులు పని నీకంట ఆ పేషెంట్ కూడా నాన్న కోట్లో కూర్చుని నాన్న తిట్లు తిట్టలేదు. తింటా పేషెంట్ కూడా ఇంకా అలాగా బెంగెత్తిపోయి నాన్న అలా టెన్షన్ పెట్టేసుకున్నారు. నాయకులు ఊళ్ళో నాయకులు
ఇల్లు ఇల్లు రాలేదు, ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు.
పెట్టించుకోలేదు.
సరే అమ్మా,
పేషెంట్ అంతా పెట్టించుకున్నాం, పేషెంట్ కూడా లేదు.
సరే అమ్మా, సరే అమ్మా.
అప్పుడు ఏమని ఇల్లు పెట్టించుకోలేదు.
ఇల్లు రాలేదు, ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదు. సరే అమ్మా,
జన జనాన్ని ఏం చేశారు? ఇల్లు పాత ఇచ్చారు. ఇల్లు పాత అయితే అనగాదు ముందు
సరే అమ్మా, అర్థమైంది తల్లి, అర్థమైంది. ఇల్లు రాలేదు. ఇంకా అమ్మా ఇంకెవరైనా ఉన్నారా?
కరెంట్ లేదు, గ్యాస్.